ప్రళయ దినం ఖచ్చితంగా వస్తుంది అని చూపించే సూచనలలో అతి ముఖ్యమైన సూచన దజ్జాల్ యొక్క రాక. దజ్జాల్ యొక్క రాక అన్నది ఈ భూమండలం పైన ఉన్న ప్రతి వ్యక్తి పైన కూడా ఎక్కువగా ప్రభావం చూపుతుంది. అసలు దజ్జాల్ అంటే ఎవరు, అతని రాక ఏ విధంగా ఉంటుంది, అలాగే ప్రస్తుతం ఈ భూమి మీద దజ్జాల్ ఎక్కడ ఉన్నాడు మరియు వాడిని ఎవరు చంపుతారు, ఈ మొత్తం అంశాలను కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దజ్జాల్ దజ్జాల్ అన్న పదం అరబిక్ పదము అయిన అద్-దజ్జాలా అన్న పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థం ఏమిటి అంటే మోసగాడు లేదా అబద్ధాన్ని చెప్పే వ్యక్తి అని అర్థం. ప్రతి ఉమ్మత్కు కూడా వారి యొక్క ప్రవక్తలు దజ్జాల్ గురించి హెచ్చరించారు. అలాగే ప్రతి ఉమ్మత్ కన్నా మన ప్రవక్త గారి ఉమ్మత్ మీద ఎక్కువగా దజ్జాల్ యొక్క ప్రభావం ఉంటుంది అని మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. ఈ దజ్జాల్ను మన ప్రవక్త గారు అల్ మసీహ్ అల్ దజ్జాల్ అని తెలియజేశారు. ఎందుకంటే ఇతడు నేనే దేవుణ్ణి అని ప్రజలను మోసగిస్తూ ఉంటాడు. ఈ దజ్జాల్ యొక్క కన్ను ఒకటి గ్రుడ్డిదై అలాగే కుడి కన్ను ద్రాక్ష ఆకారంలో బయటకు ఉబికినట్లుగా ఉంటుంది. అలాగే అతని నుదిటి మీద కాఫీర్ అన్న పదం రాయబడి ఉంటుంది. కాఫీర్ అనగా అవిశ్వాసి అని అర్థం. ఈ పదాన్ని ఈమానున్న ప్రతి మనిషి కూడా చదవగలుగుతాడు. ఆ వ్యక్తికి చదువు లేకపోయినా సరే ఈ కాఫీర్ అన్న పదాన్ని చదవగలిగే శక్తిని అల్లాహుతాలా ప్రసాదిస్తారు. మన ప్రవక్త గారి కాలంలో తమీమ్ అద్దారి అనే సహాబీ రజియల్లాహు తాలా అన్హు గారు ఒకసారి సముద్ర మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నారు. తుఫాన్ కారణంగా ఆ నౌక ఒక దీవి దగ్గర ఆగుతుంది. అప్పుడు వారు ఆ దీవి దగ్గర ఉన్న ఒక విచిత్రమైన మహిళను చూస్తారు. ఆ విచిత్రమైన మహిళ దగ్గరకు వెళ్ళి నీవు ఎవరు అని అడగగా ఆమె నేను దజ్జాల్ యొక్క గూఢచారిని అని జవాబిస్తుంది. ఆ తర్వాత దజ్జాల్ ఎవరు అని అడగగా అక్కడ ఉన్న గృహలోకి వెళ్ళండి, మీకే సమాధానం దొరుకుతుంది అని ఆ స్త్రీ తెలియజేస్తుంది. ఆ తర్వాత వారు ఆ గృహ దగ్గరికి వెళ్ళగా అక్కడ ఒక విచిత్రమైన ఆకారం సంకెళ్లతో బంధింపబడి ఉంటుంది. వారు నీవు ఎవరు అని అడగగా అక్కడి నుండి జవాబుగా మీరు ఎవరు అని వస్తుంది. దాంతో ఆ సహబాలు మేము పలాని స్థలం నుండి వచ్చాము అని తెలియజేస్తారు. ఆ తర్వాత ఆ విచిత్రమైన ఆకారం కొన్ని గుర్తులను అడుగుతాడు. సిరియా దగ్గరి ప్రాంతాలలో ఖర్జూరపు పంటలు పండాయా అని అడుగుతాడు. దానికి జవాబుగా పండాయి అని మన సహబాలు తెలియజేస్తారు. ఆ తర్వాత అవి త్వరలోనే ఎండిపోతాయి అని ఆ విచిత్రమైన ఆకారం తెలియజేస్తుంది. ఆ తర్వాత బుహయ్యా అన్న చెరువులో నీళ్లు ఉన్నాయా అని అడుగుతుంది. ఆ తర్వాత ఉన్నాయి అని మన సహబాలు జవాబిస్తారు. ఆ తర్వాత అరబ్బులలో ఒక ప్రవక్త వచ్చాడా అని ఆ విచిత్రమైన జీవి అడుగుతుంది. దానికి జవాబుగా అవును, ఒక ప్రవక్త గారు వచ్చారు, ఆయన పేరు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అని, ఆయన ఏక దైవాన్ని అంటే అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి అని తెలియజేశారు అని ఈ సహబాలు ఆ విచిత్రమైన జీవికి తెలియజేస్తారు. అప్పుడు ఆ విచిత్రమైన జీవి సంతోషంగా, నా రాక ఈ భూమి మీద అతి త్వరలోనే ఉంది, నేనే మసీహ్ దజ్జాల్ అని తన పేరును తాను ప్రకటించుకుంటారు. ఆ తర్వాత ఈ మొత్తం వృత్తాంతాన్ని కూడా సహబా రజి అల్లాహు తాలా అన్హు గారు వెళ్ళి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తెలియజేస్తారు. ఆ తర్వాత మన ప్రవక్త గారు ఇది నిజమని అంగీకరిస్తారు. ప్రస్తుతం ఈ దజ్జాల్ భూమి మీద సంకెళ్లతో బంధింపబడి ఉన్నాడు. ఒక్కసారి అల్లాహ్ ఆజ్ఞ రాగానే అతడు బయటికి వస్తాడు. ఒక్కసారి అల్లాహ్ ఆజ్ఞ రాగానే అతడు పెద్ద బలగాలతో డెబ్బై వేల మంది యూదులతో తూర్పు ప్రాంతమైన కరోస్తాన్ నుండి రావచ్చు అని చాలా హదీసులలో తెలియజేశారు. కరోస్తాన్ అన్నది పాతకాలంలో ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ మరియు తజికిస్తాన్ ఈ మూడు కూడా కలిపి ఉన్న పెద్ద ప్రదేశం. ఈ దజ్జాల్ అనే వ్యక్తి మొత్తం భూమంతా కూడా తిరుగుతాడు. కానీ మక్కా మరియు మదీనా ఈ రెండు స్థలాలకు వెళ్ళలేడు. ఎందుకంటే మక్కా మరియు మదీనాలో ఉన్న దైవదూతల కారణంగా దజ్జాల్ అనే వ్యక్తి ఆ ప్రాంత పరిసర ప్రాంతాలకు కూడా వెళ్ళలేడు. అలాగే అల్లాహుతాలా దజ్జాల్కు కొన్ని విచిత్రమైన శక్తులను ప్రసాదించారు. ఈ శక్తుల కారణంగా మొత్తం భూమండలం అంతా కూడా తాను ఏది చెప్తే అదే జరిగేలా చేస్తాడు. ప్రస్తుతం మనం వాడుతున్న ఏఐలో చనిపోయిన వ్యక్తి లేవటం, అలాగే చనిపోయిన వ్యక్తి మనుషులతో మాట్లాడటం లాంటి వీడియోలను చూస్తూ ఉన్నాం. ఇవి దజ్జాల్ దగ్గర ఉన్న టెక్నాలజీలో కేవలం జీరో పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే. ఇంకా దజ్జాల్ దగ్గర ఎంత టెక్నాలజీ ఉంటుందని మనం ఊహించుకోవచ్చు. దజ్జాల్ దగ్గర ఎన్ని శక్తులు ఉంటాయి అంటే ఒక్కసారి ఆకాశానికి నీవు వర్షాన్ని కురిపించు అని అనగానే వర్షాన్ని ఆకాశం కురిపిస్తుంది. అలాగే ఎండిపోయిన భూమిని నీవు పంటలను పండించు అని అనగానే ఆ భూమి పంటలను పండిస్తుంది. దజ్జాల్ ఉన్నంత కాలం కూడా ఈ మొత్తం భూమి మరియు ఆకాశం తన ఆధీనంలో ఉంటుంది. ఈ విచిత్రమైన శక్తుల కారణంగా అతడు ప్రజలందరినీ కూడా తానే దేవుడు అని మోసగిస్తూ ఉంటాడు. కానీ చాలామంది విశ్వాసులు తనను నమ్మరు. ఒకసారి మక్కా నుండి ఒక వ్యక్తి దజ్జాల్ దగ్గరకు వచ్చి నీవు దజ్జాల్వి కదా అని ప్రశ్నిస్తారు. అతను వెంటనే ఆ వ్యక్తిని చంపేస్తాడు. చంపేసిన తర్వాత తిరిగి బ్రతికిస్తాడు. అక్కడున్న ప్రజలకు నేను ఈ వ్యక్తిని చంపి మరీ తిరిగి బ్రతికించాను కదా, నేనే దేవుణ్ణి అని చెప్తాడు. అప్పుడు ఆ చనిపోయి లేచిన వ్యక్తి, ఇంతవరకు నాకు అనుమానం ఉండేది నీవు దజ్జాల్వి అవునా కాదా అని, కానీ ఈ ప్రక్రియ ద్వారా నీవే దజ్జాల్వి అని నేను అర్థం చేసుకున్నాను అని ఆ వ్యక్తి తెలియజేస్తాడు. ఇలా దజ్జాల్ ఎన్నో విచిత్రమైన అద్భుతాలను ప్రజలకు చూపిస్తూ ఉంటాడు. అల్లాహ్ని పూర్తిగా నమ్మిన ప్రజలు తప్ప మిగిలిన ప్రజలందరూ కూడా ఈ దజ్జాల్ యొక్క మాటలు నిజమని భావిస్తారు. దజ్జాల్ చూపించే నిజమైన స్వర్గం అన్నది నిజమైన నరకమవుతుంది. అలాగే దజ్జాల్ చూపించే నరకం అన్నది నిజమైన స్వర్గం అవుతుంది.
ఈ దజ్జాల్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం నిజాన్ని పూర్తిగా దానికి విరుద్ధంగా మార్చటం. దజ్జాల్ ఈ భూమండలాన్ని నలభై రోజులు పరిపాలిస్తాడు. ఈ నలభై రోజులు అన్నవి మనలాగా నలభై రోజులు కావు. ఈ నలభై రోజులలో మొదటి రోజు ఒక సంవత్సరంలా, రెండవ రోజు ఒక నెలలా, మూడవ రోజు ఒక వారంలా, అలాగే మిగిలిన రోజులన్నీ మనలాగే నార్మల్ రోజులుగా ఉంటాయి. ఇలా మనుషులందరినీ కూడా మోసం చేస్తున్న దజ్జాల్ను చంపటానికి మన ప్రవక్తలలో ఒకరు అయిన ఈసా అలైహి సలాం గారు తిరిగి స్వర్గం నుండి ఈ భూమి మీదకు వస్తారు. ఈసా అలైహి సలాం గారు సిరియా వద్ద ఉన్న దమస్కస్ అన్న ప్రాంతంలో తూర్పు మినార్ దగ్గర స్వర్గం నుండి దిగుతారు అని చాలా హదీసులలో తెలియజేశారు. అదే సమయంలో దజ్జాల్ అనేవాడు పాలస్తీనా ప్రాంతంలో లూద్లో ఉంటాడు. దజ్జాల్ను చంపటానికి ఈసా అలైహి సలాం గారు కూడా లూద్ ప్రాంతానికి వెళ్ళి అక్కడే లూద్ ప్రాంతంలోనే దజ్జాల్ను చంపివేస్తారు. ఈ దజ్జాల్ పరిపాలించే నలభై రోజులు కూడా విశ్వాసులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ దజ్జాల్ యొక్క ఫిత్నా నుండి, అంటే అతడు చెప్పే అబద్ధాల నుండి విశ్వాసులు అంటే మనం రక్షించబడాలి అంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొన్ని విషయాలను తెలియజేశారు. ఏ వ్యక్తి అయితే సూరహ కహఫ్లోని మొదటి పది ఆయతులు నేర్చుకుంటాడో ఆ వ్యక్తి దజ్జాల్ యొక్క ఫిత్నా నుండి రక్షించబడతాడు అని మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. అలాగే మనం ఎల్లప్పుడూ కూడా అల్లాహ్ మీద దృఢమైన సంకల్పాన్ని కలిగించుకోవాలి. అల్లాహ్ వంటి కన్ను కలవాడు కాదని అల్లాహ్ యొక్క లక్షణాలను తెలుసుకొని అల్లాహ్ మీద నిజమైన నమ్మకాన్ని కలిగించుకోవాలి. ఎందుకంటే ఒక నిజమైన విశ్వాసి పైన ఈ దజ్జాల్ యొక్క ప్రభావం ఉండదు అని మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. కాబట్టి మనం ఇప్పటి నుండే ఒక దృఢమైన ఈమాన్ను మనలో బలపరుచుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చింది అని ఆశిస్తున్నాం. మరిన్ని ఇస్లామిక్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.